ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో ఏర్పాటు చేయాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్సార్సీపీ జిల్లా నాయకులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. మార్కాపురం మెడికల్ కాలేజ్ వద్ద నిర్వహించిన ధర్నాలో నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ PPP విధానం ప్రజలపై ఆర్థిక భారం మోపుతుందని, మెడికల్ విద్య అందరికీ అందుబాటులో ఉండాలన్న లక్ష్యం దెబ్బతింటుందని అన్నారు. ప్రభుత్వం నేరుగా మెడికల్ కాలేజీలను నిర్మించాలని, ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో ప్రజలకు వైద్య విద్య లభించేలా చూడాలంటూ ఆయన డిమాండ్ చేశారు. నాయకులు మాట్లాడుతూ విద్య సామాజిక హక్కు కావాలని, లాభాల కోసం కాకుండా ప్రజల కోసం మెడికల్ విద్య సులభంగా అందుబాటులో ఉండాలన్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో వైపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నా వెంకట రాంబాబు, గిద్దలూరు ఇన్ఛార్జ్ నాగార్జునరెడ్డి పాల్గొన్నారు.
అది జగన్మోహన్ గారి విజన్, ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు, సుమారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురావడానికి చేతకాని దౌర్భాగ్య పొజిషన్ లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే, ఈ రోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర కుట్రతో చేస్తున్నాడు. నిజంగా చాలా బాధాకరం. జగన్మోహన్ గారి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు, ఆల్రెడీ పదిహేడు మెడికల్ కాలేజీలు అయిపోయి విద్యార్థులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ వ్యవస్థ కూడా జరుగుతుంది. ఈ పది మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి. దాంట్లో ఫస్ట్ విడతలో మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్యపు ఆలోచనతో, ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలందరికీ మెరుగైన వైద్యం, విద్య అందకూడదని చెప్పేసి, వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విరమణుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అయ్యా.
చంద్రబాబు గారి గవర్నమెంట్ తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటటువంటి నిర్ణయం అతిపెద్ద స్కామ్. ఇది ఇది ప్రజా ఆరోగ్యాన్ని బజార్లో బఠానీళ్ళు అమ్మినట్టుగా అమ్మాలనేటటువంటి ప్రయత్నం. ఇది ప్రజలకి అనారోగ్య సమస్య ఉన్నప్పుడు ఖర్చు పెట్టి కొనుక్కోవాలి తప్ప ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వదు అని చెప్పకనే చెప్తున్నారు వాళ్ళు. వారి చూపంతా ఈ మెడికల్ కాలేజీల కింద ఉన్నటువంటి భూమిపై ఉంది. వందల ఎకరాల ఈ భూముల్ని కొట్టేయాలని, ఇది ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయాలని, ఒక్క చిన్న బిల్డింగ్ కట్టాలంటే వందల కోట్లు అయ్యేటటువంటి విలువైనటువంటి ఈ ప్రాంతంలో వందల ఎకరాల భూముల్ని దోచుకోవాలనేటటువంటి ప్రయత్నమే ఈ ప్రైవేటీకరణ. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉంటేనే సూపర్ స్పెషాలిటీ వైద్యం పేదలందరికీ దక్కుతుందని, వేల రూపాయలు వెచ్చించి ప్రయాణాలు చేయకుండానే ఉచితంగా ప్రభుత్వమే వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం. ఒక్క సంవత్సరంలో పర్మిషన్లు తెచ్చి ఇంత మంచి
మార్కాపూర్ కనీసం మార్కాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేట్ పరం చేయ చేయకుండా ఆపమని కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను. నిజంగా మనకు ఆ రోజుల్లో మన గవర్నమెంట్ వైఎస్సార్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్ ఇవ్వలేదు. ఆ రోజు మేమంతా ధర్నా చేసాం. మా మా ప్రాంతానికి, మార్కాపూర్ ప్రాంతానికి నియోజకవర్గము ప్రకాశం డిస్ట్రిక్ట్ పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం ఏరియా అంతా చాలా వెనకబడిన ప్రాంతం. ఈ ప్రాంత ప్రజలందరికీ న్యాయం అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ ఇవ్వాలని ధర్నా చేశాం. ఆ రోజు డిస్ట్రిక్ట్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి కనీసం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా ఇస్తున్నామని ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. అలాంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైన కంప్లీట్ చేసుకొని ఇంకొక సంవత్సరంలో అంతా డాక్టర్స్ కూడా రిక్రూట్మెంట్ అయిపోయి ఇంకొక సంవత్సరంలో మెడికల్ కాలేజీ ఓపెనింగ్ అయ్యే టైంలో గవర్నమెంట్ మారిన తర్వాత ఒక రెండున్నర సంవ సంవత్సరంన్నర ఆపి ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడం చాలా అన్యాయము. మీరు ఈ న్యాయ నిర్ణయాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయవలసిందిగా, విద్యార్థి జీవితాలతో ఆడుకోవద్దు, ఈ ఈ ప్రాంత ప్రజల సహనాన్ని మీరు పరీక్షించొద్దు, ఖచ్చితంగా అందరికీ న్యాయం చేయాలని అభ్యర్థిస్తూ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు మేము ధర్నా చేస్తున్నాము. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెలో మెడికల్ కాలేజ్ అని ధర్నాలో పాల్గొని మేమందరము కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రాంత ప్రజల అన్యాయాన్ని ఈరోజు ధర్నా చేస్తూ ఎండగడుతున్నాం. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వాపస్ తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.